Gayathri Sri matre namaha. నేను బగారా రైస్ చేస్తున్నానండి. నేను ఇది వీడియో తీద్దాం అనుకోలేదు, బట్ ఇప్పుడు అనుకోకుండా చూపిస్తే సరిపోతుందని మొదలుపెట్టాను. నెయ్యి వేసుకున్నాను ఆల్రెడీ, గిన్నె పెట్టి ఇగో హోల్ గరం మసాలా దీంట్లో వేసేసుకుంటున్నాను. కొంచెం లైట్గా ఫ్రై అయితే చాలు. ఆనియన్, పచ్చిమిర్చి, ఆలుగడ్డ అన్నీ కలిపి వేసేస్తున్నానండి. అట్లయితే ఆలుగడ్డ కూడా తొందరగా ఉడకదు కదా, రెండు కలిపి ఫ్రై అవుతూ ఉంటాయి. వీటిని కొంచెం వేగనిద్దాము. కొద్దిగా టైం తీసుకుంటాయి ఇవి. దీంట్లో ఇప్పుడు వంకాయ ముక్కలు కూడా ఉన్నాయి రెండు. నేను నా దగ్గర ఉన్న కూరగాయలు మాత్రమే, ఆలుగడ్డ వంకాయ రెండే ఉన్నాయి, ఆనియన్ ఈ మూడు వేసి బగారా చేస్తున్నాను. మన దగ్గర ఏముంటే వాటితో చేసుకోవచ్చు. కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్ ఇంట్లో చేసుకున్నది కాబట్టి గట్టిగా ఉన్నది. దయచేసి ఎవ్వరూ బయట కొనకండి, అంత కల్తీ వస్తుంది. మనమైతే ఫ్రెష్గా చేసుకుంటాము. క్వాలిటీ కావాలంటే హై కాస్ట్ పెట్టాలి ఎప్పుడైనా, అది కూడా గ్యారంటీ ఉండదు. వాళ్ళు లాభం కోసం డబ్బు కోసం చూస్తారు కాబట్టి అంత ఫ్రెష్గా ఇవ్వరు. మనమైతే చక్కగా మనం చేసుకుంటాం కాబట్టి దాని క్వాలిటీ ఒరిజినల్గా ఉంటుంది. కొద్దిగా కొత్తిమిర పుదీనా వేస్తున్నాను. మనం కొత్తిమిర పుదీనా ఎంతైనా వేసుకోవచ్చండి, మన చాయిస్ అది. ఎంత వేస్తే అంత ఆకులే కాబట్టి మంచి ఫ్లేవర్ వస్తాయి. నేను చూపించాలని అనుకోలేదు వీడియో, అందుకనే నేను ముందన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నాను టకటక చేద్దామని. బియ్యం వడగట్టి పెట్టుకున్నాను, నార్మల్ బియ్యమే, నాలుగు టీ గ్లాసులన్నీ పోసుకున్నాను. బా ఒకసారి బియ్యం కూడా వేసి కలిపితే అన్నం పొడి పొడిగా వస్తుంది, బగారాకు కదా. ఒకసారి ఇట్లా వేసి కలుపుకుంటే రైస్ బాగుంటుంది ఉడికినాక. ఒక్క నిమిషం కలుపుకుంటే చాలు, బాగా ఏం వేగక్కర్లేదు. కొంచెం దీంట్లోనే ధనియాల పొడి నేను తక్కువే వేస్తున్నానండి, నాకు ధనియాల ఫ్లేవర్ బాగా ఎక్కువైతే నచ్చదు. జీలకర్ర పొడి వేసేసి మనం కలుపుకుందాము. లైట్గా కారం కూడా వేసుకున్నానండి, అది మన ఇష్టము, చాయిస్. పచ్చిమిర్చి ఎక్కువ కారం లేవు, అందుకనే ఒక్క టీ స్పూన్ అంతా వేసుకున్నాను. వేడి నీళ్ళు పెట్టుకున్నాను. వాస్తవానికి వేడి దాంట్లో వేడివే పోయాలి. వేడి నీళ్ళు ఆల్రెడీ గిన్నె మీద పెట్టుకున్నాను.
దీంతో ఇప్పుడు వాటర్ పోస్తున్నాను, ఒకటికి మూడు చప్పున, ఎందుకంటే పాత బియ్యం ఇవి. టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకోవాలండి. ఇది ఇక్కడికి సరిపోతుంది. హలో అండి, ఇగోండి తుక తుక ఉడుకుతోంది, దగ్గర పడుతుంది. ఇది ఆ రైస్ తొందరగానే ఉడుకుతుంది. ఫస్ట్ ప్రొసీజర్ కట్ చేసుకోవడము ఇవన్నీ చాలా టైం పడతాయి. ఉడికేదాకా వెయిట్ చేద్దాము. నా వీడియోలు మీకు నచ్చినట్టయితే please like, share, comment, please subscribe. ఎవ్వరూ లైక్ చేయట్లేదు, దయచేసి ఒక లైక్ వేయండి. మనం వెజిటబుల్స్ వేసి బగారా చేసుకుంటున్నాం కాబట్టి నేను టమాటా చారు పెట్టుకుంటున్నానండి. దీంట్లోకి మా మనవడు వస్తున్నాడు, మా టమాటా చారు అయితేనే తింటాడు. పోపు దినుసులన్నీ వేసుకుంటున్నాను. పచ్చిమిర్చి, కరివేపాకు వేసేసుకున్న దాంట్లో ఆనియన్ వేస్తున్నా. మనం వేసుకున్న సాల్ట్ దీంట్లోకి పర్ఫెక్ట్ సరిపోయిందండి, టెస్ట్ చేశాను. వెజిటబుల్స్ దీంట్లోనే ఉన్నాయి కాబట్టి ప్రత్యేకించి కర్రీ చేయట్లేదు. ఎప్పుడన్నా హడావుడి ఉన్నప్పుడు ఇంకా ఎక్కువ కూరగాయలు ఉన్నా వేసుకొని చేసేసుకుంటే మనం ఒక చారు కార్డ్తో రైతా చేసుకుంటే సరిపోతుంది సింపుల్గా. కొంచెం ఆనియన్ ఫ్రై అయ్యేదాకా వెయిట్ చేద్దాము. ఇది దగ్గర పడ్డది కాబట్టి దీని మీద మూత పెట్టుకొని కొంచెం ఫ్లేమ్ తగ్గించుకొని నిదానంగా చేసుకు వండుకుంటే సరిపోతుంది. దగ్గర పడ్డది ఇదిగా. దీంట్లో కొద్దిగా పసుపు వేసుకుందాము. ఇది ఫ్రై అయిందండి. నేను టమాటాలు పేస్ట్ చేసి పెట్టుకున్నాను చారు కోసము. ఈ మిక్సీ జార్లో వాటర్ పోసుకొని, వాటర్ కూడా టమాటాలు మిక్స్ చేసిన వాటర్ కూడా పోసేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు దీంట్లో కొద్దిగా చింతపండు రసం పోసుకుందామండి. మరి ఆ టమాటాలే పులుపు సరిపోవండి, అందుకని కొద్దిగా నానబెట్టుకున్న చింతపండు వాటరు కొంచెం పోసుకున్నాను. బాగా పులుపు అయితే బాగుండదు, టేస్ట్ ఉండదు. అట్లానే వాటర్ తగినంత పోసుకొని అడ్జస్ట్ చేసుకుందాం మనం. ఇంత చిక్కగా ఉంటే బాగుండవు. దీంట్లో తగినంత ఉప్పు వేసుకుందామండి. చూసి వేసుకోవాలి, ఎక్కువ పట్టదు. నెక్స్ట్ ఆ రైస్లో కూడా ఉప్పు ఉంటుంది కాబట్టి ఎక్కువ వేసుకోవద్దు. వేసేసాను. దీంట్లో కారం ఏమీ వేయద్దండి. పోపులో వేసిన మిర్చి, మనం పచ్చిమిర్చి కూడా వేసుకున్నాం కదా, అవి సరిపోతాయి. రైస్ ఎంతవరకు వచ్చిందో చూద్దామండి. ఆల్మోస్ట్ అయిపోవచ్చిందండి. వాటర్ కూడా ఇంకినాయి, కాకుంటే కొంచెం దమ్ము కావాలి. ఇది అన్నం కింద బంద్ చేసుకున్నానండి. ఇందాకనే ఒక నిమిషం అన్నా కదా, ఆల్మోస్ట్ అయిపోయింది. మూత పెట్టేసి ఇక దీని పని అయిపోయినట్టే. మరి చారు అయితే ఇంకా మసులుతోందండి, మసలాలి ఇంకా, ఇప్పుడే వేడవుతోంది. దీంట్లో అన్నీ వేసా. కొద్దిగా చారు పొడి వేసుకుంటాను ఇంట్లో నేను, అది కూడా నేనే తయారు చేసింది. మీకు ఎప్పుడన్నా చారు పొడి ఎట్లా చేసుకోవాలో ఇంట్లో రసం పౌడర్ చూపిస్తాను. ఇప్పుడైతే ఇది బాయిల్ అయ్యేటప్పుడు రసం పౌడర్ వేస్తే స్మెల్ బాగుంటుంది. మరిగేదాకా వెయిట్ చేద్దాము. ఇది నేను తయారు చేసి పెట్టుకున్న రసం పౌడర్ అండి. దీంట్లోంచి ఇప్పుడు ఒక స్పూన్ మనం తీసుకొని ఇట్లా దీని మూతలో తీసుకొని రెడీగా పెట్టుకున్నాను. అది బాయిల్ అయ్యేటప్పుడు వేద్దాము.
ఇది మనం ఇంట్లో చేసుకున్న చారు పొడి కాబట్టి చాలా రోజులైనా నిలవ ఉంటుంది. అయినప్పటికి కూడా మనం వాడుతూ ఉంటాం కాబట్టి మంత్లీ ఒకసారి చేసుకుంటే సరిపోతుందండి, మనకి ఫ్రెష్గా ఉంటుంది. చారు చూసారు కదా, బాయిల్ అవుతుంది. ఇప్పుడు చారు పొడి వేసుకుంటున్నా. కొంచెం సిమ్లో పెట్టి వేసుకోవాలండి, లేకపోతే పొంగిపోతుంది. ఇట్లా కొంతసేపు మరగనిద్దాము, ఒక వన్ మినిట్. ఈ చారు అయిపోయింది కదా, దీంట్లోకి కొంచెము కొత్తిమీర వేసుకుంటున్నా ఫైనల్ టచ్అప్గా. ఇక బంద్ చేసుడేనండి. చూసారు కదా, ఎంతో సింపుల్గా బగారా అయిపోయింది. మీ ముందే ఇప్పుడు చేస్తూ ఉన్నా ఫటాఫట్ అయిపోయింది. అట్లనే చారు కూడా అయిపోయింది. అట్లనే ఇవతల పక్క నేను స్లైసెస్ ఆనియను నిమ్మకాయ ఎవరైనా తినే వాళ్ళకి చేసేసాను. అట్లనే కార్డు రైతా కోసం కార్డు ఆనియన్ ప్రిపేర్ చేశాను. దీంట్లో తగినంత సాల్ట్ వేసుకుంటే సరిపోతుందండి. ఈ వీడియో మీకు ఎట్లా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. ధన్యవాదాలు.